వాలు జడ, మల్లె పూల జడ, ఓ పాము జడ, సత్యభామ జడ.
ఏమండోయ్, ఈ పాట అంటే ఇష్టం లేని ఆడపిల్లలు ఎవరుంటారు చెప్పండి? అందరికీ ఇష్టమే. ఆడవారి జుట్టుని అందానికి, సింగారానికి ప్రతీకగా వర్ణిస్తారండి. జుట్టుని జలపాతంలా, మేఘంలా లేదా చెట్టు వేర్లలా కూడా కొంతమంది వర్ణిస్తూ ఉంటారు. కొంతమంది కవులేమన్నారో తెలుసా? నీ జుట్టు సరైన దారిలో ఉంటే నీ జీవితం సరైన దారిలో ఉంటుంది. నీ జుట్టు నీవు ఎప్పటికీ వదులుకోలేని అందమైన గౌను. ఇలా జుట్టు గురించి ఎన్నెన్నో కవితలు రాశారండి. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెయిర్ ఆయిల్ చూపిస్తానండి. దీన్ని మనం ఇంట్లో తయారు చేసుకుని వాడినట్లయితే తలనొప్పి రాదు, కళ్ళ మంటలుండవు, మెదడుని చల్లబరుస్తుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు సమస్య తగ్గుతుంది, నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి.
మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెయిర్ ఆయిల్ చూపిస్తానండి. దీనికోసం నేను స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఒక లీటరు పావు తెప్పించాను అనమాట. ఇది మనం బయట కిరాణా షాపుల్లో కొనకూడదండి ఈ ఆయిల్. గానుగలు ఉంటాయి కదా, ఆయిల్ పట్టేటటువంటి గానుగలు, అలాంటి చోట స్వచ్ఛమైన కొబ్బరి నూనె తెచ్చుకోవాలన్నమాట. ఈ కల్తీ లేని స్వచ్ఛమైన కొబ్బరి నూనె మంచి కమ్మటి వాసన వస్తుందండి. అలాంటి ఆయిల్ తెచ్చుకుంటేనే మనకి ఈ హెయిర్ ఆయిల్ ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకు స్వచ్ఛమైన ఆయిల్ వాడాలంటే ఇది జుట్టుకి కండిషనర్గా పనిచేస్తుందండి. ఇంకా మంచి మాస్క్గా పనిచేస్తుంది, చుండ్రును తగ్గిస్తుంది, జుట్టు కూడా ఒత్తుగా నల్లగా పెరుగుతుందన్నమాట. ఈ హెయిర్ ఆయిల్ని నేను మూడు భాగాలుగా కాస్తున్నానండి. మూడు భాగాలుగా తయారు చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో అర లీటరు కొబ్బరి నూనె తీసుకున్నానండి. దాంట్లో నేను ఆరెంజ్ పీల్స్, సంత్రాలు ఉంటాయి కదా, ఆ సంత్రాలని తొక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసాను. ఈ గ్రీన్ కలర్లో కనపడేది ఏంటంటే లెమన్ గ్రాస్ అండి. దీన్ని నిమ్మగడ్డి అని కూడా పిలుస్తారనమాట. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసేయాలి. ఈ ఆయిల్ని చిన్న మంట మీద మాత్రమే కాయాలండి. ఆయిల్లో నిమ్మగడ్డి, ఆరెంజ్ తొక్కలు మాత్రమే వేసి కాస్తున్నా కదండి. ఎందుకు ఇలా చేస్తున్నానంటే ఈ రెండు కూడా అద్భుతమైన సువాసనలు వెదజల్లుతాయి. ముఖ్యంగా నిమ్మగడ్డి చాలా మంచి సువాసన వస్తుందండి. దానివల్ల మనం తయారు చేసుకునేటటువంటి హెయిర్ ఆయిల్ సువాసన భరితంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ నిమ్మగడ్డి బ్యాక్టీరియా శిలీంద్ర నాశినిగా పనిచేస్తుందండి. అందుకే దీన్ని, ఈ ఆయిల్ని మనం వాడడం వల్ల, నిమ్మగడ్డి వేసిన ఆయిల్ని వాడడం వల్ల తలలో దురదలు, చుండ్రు, ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే తగ్గిపోతాయి అన్నమాట.
ఒక పక్కన ఆరెంజ్ తొక్కలు, నిమ్మగడ్డి వేసిన ఆయిల్ చిన్నగా మరుగుతుందండి. మరొక పాత్ర తీసుకుని దాంట్లో నేను ఇంకొక హాఫ్ లీటర్ కొబ్బరి నూనె వేసాను. పావు కిలో ఆముదం వేసానండి. ఈ ఆముదం వేయడం వల్ల ఏమవుతుందంటే మెదడుకి చల్లదనాన్ని ఇస్తుందన్నమాట. జుట్టు నల్లగా తుమ్మెద రెక్కల్లాగా మారుతుందండి. ఇంకా తలనొప్పి కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా సెపరేట్ గిన్నెలో నేను ఆముదం ప్లస్ కొబ్బరి నూనె తీసుకుని దీంట్లో ముందుగా పొడవుగా కట్ చేసినటువంటి ఉల్లిపాయల్ని వేసానన్నమాట. ఇలా ఆయిల్ని సెపరేట్ సెపరేట్గా ఎందుకు కాస్తున్నానో వీడియో చివరిలో చెప్తానండి. ఈ ఉల్లిపాయలు ఆయిల్లో వేసి మరిగించడం వల్ల ఏమవుతుందంటే జుట్టు రాలడం తగ్గుతుందన్నమాట. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మన జుట్టు కుదుళ్ళు చాలా దృఢంగా మారతాయండి. చూడండి, పక్క గిన్నెలో ఈ lemon grass, orange peel oil మరుగుతుందన్నమాట. ఇంకా ఈ ఉల్లిపాయ నూనె వాడడం వల్ల ఏమవుతుందంటే జుట్టు మంచి మెరుపు, అంటే తెల్లబడడం కాదండోయ్, తెల్లబడడం ఆగేలా చేస్తుందన్నమాట. జుట్టు చక్కగా పెరుగుతుంది. ఇంకా అవన్నీ బాగా ఉల్లిపాయలు అవన్నీ వేగినాయి కదండి. నేను ఇప్పుడు మందార పువ్వులు వేసాను. దీంట్లో కలోంజీ సీడ్స్ కూడా వేసాను అనమాట. ఈ కలోంజీ సీడ్స్ కూడా జుట్టుకి చాలా మంచిదండి. దీన్ని నల్ల జీలకర్ర అని కూడా పిలుస్తారనమాట. మనం ప్రతిరోజు బయటికి వెళ్తూ ఉంటాం కదండి. ఆ కాలుష్యం వల్ల జుట్టుకి ఎన్నో రకాల నష్టాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు నేను మెంతులు వేస్తున్నాను. ఆ నష్టాలన్నిటినీ ఈ కలోంజీ నూనె రాయడం వల్ల తగ్గుతుందనమాట. అంటే పొల్యూషన్ బారి నుంచి మన జుట్టుని కాపాడుతుందనమాట. ఇది పచ్చి ఉసిరికాయలండి. పచ్చి ఉసిరికాయల్ని చక్కగా తురిమేసి ఈ ఆయిల్లోనే వేసేసాను అనమాట. ఈ కలోంజీ సీడ్స్ వాడడం వల్ల, ఇంకా ఈ ఉసిరికాయ పేస్ట్, ఈ తురిమిన ఉసిరికాయ వేయడం వల్ల ఈ ఆయిల్కి మంచి నలుపు రంగు వస్తుందండి. అంతేకాకుండా చిన్న వయసులో జుట్టు తెల్లబడడం అనేటటువంటి సమస్య తగ్గుతుందనమాట. క్రమక్రమంగా జుట్టు నల్లగా మారుతుందండి. ఉసిరికాయ ఈ విధంగా నూనెలో వేసుకుని ఆయిల్ తయారు చేసుకోవడం మాత్రమే కాకుండా ప్రతిరోజు మనం ఏదో ఒక రూపంలో, అంటే ఉసిరికాయ పచ్చడి కావచ్చు, ఉసిరికాయ మురబ్బా కావచ్చు, లేదా ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కలు కావచ్చు, ఏదో ఒక రూపంలో ఆహారంగా తీసుకుంటే కనుక చర్మానికి మంచిది, జుట్టుకి మంచిది, ఇంకా వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక పావు లీటర్ కొబ్బరి నూనె తీసుకున్నానండి. ఇది ఎందుకు ఇలా తీసుకున్నాను, దాంట్లోనే వేయొచ్చు కదా అంటే, నాకు నేను ఆయిల్ తయారు చేసినప్పుడు గుంటగలగరాకు దొరకలేదండి. దొరికిన తర్వాత మళ్ళీ ఒక పావు లీటర్ కొబ్బరి నూనె తెప్పించి దాంట్లో ఈ గుంట గలగరాకు వేసాను అనమాట. ఈ గుంట గలగరాకు కూడా జుట్టుకి చాలా మంచిదండి. మా చిన్నప్పుడు ఎవరికైనా జ్వరం వచ్చినా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ గుంట గలగరాకుతో పచ్చడి చేసి తినిపించేవారు. అంతే, జ్వరం తగ్గిపోయేది. అలాగే చామంతి పూలు, ఈ పసుపు రంగు చామంతి పూలు కూడా తలకి చాలా మంచిదనమాట. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈ ఆయిల్లో పావు లీటర్ ఆయిల్లో చామంతి పూలు, గుంట కలగరాకేసి చిన్న మంట మీద మరిగించానండి. కొన్ని మందార పూలు దొరికినాయి నాకు, ఆ మందార పూలు కూడా వేసానమాట. అయితే ఇవన్నీ మీకు ముందే దొరికితే కనుక ఇవన్నీ కలిపేసి కూడా మీరు ఆయిల్ తయారు చేసుకోవచ్చు అండి. మొత్తం అన్నీ కలిపేసి కూడా ఆయిల్ తయారు చేసుకోవచ్చు. కాకపోతే నిమ్మగడ్డి ఇంకా ఆరెంజ్ పీల్ సంత్రా అంటే కమలా పండ్ల తొక్కలు సెపరేట్గా ఎందుకు చేశానంటే, మనం ఆయిల్ తయారైన తర్వాత చక్కగా వడపోసేసుకోవాలండి. వడపోసుకుంటే ఆ నిమ్మగడ్డి మంచి సువాసన భరితంగా ఉంటుంది. అలాగే ఆ సంత్రాలు అంటే ఆ కమలా పండ్ల తొక్కలు కూడా చాలా సువాసన భరితంగా ఉంటాయండి. ఎండిపోయినా సరే వాటి సువాసన అనేది పోదనమాట. పైగా ఆ రెండు కూడా మన చర్మానికి చాలా మంచిది, మంచి పోషణనిస్తాయి. అందుకని ఆ మిగిలిపోయినటువంటి ఆ పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పిని ఆయిల్ మొత్తం పిండేసిన తర్వాత ఆ పిప్పిని కొంచెం ఎండబెట్టి తర్వాత మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని ఒక కాటన్ శారీ తీసుకుని దాంట్లో చిన్న చిన్న ఒక స్పూను వేసి మూటలు కట్టి మనం ప్రతిరోజు స్నానం చేసేటటువంటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు వేడెక్కేటటువంటి ఆ బకెట్లో కనుక వేస్తే కనుక ఆ నీళ్లు మన స్నానం చేసేటటువంటి నీళ్లు అద్భుతమైనటువంటి సువాసన వెదజల్లడం మాత్రమే కాకుండా ఇంకా శీతాకాలంలో వచ్చేటటువంటి ఆ పగుళ్ళు కావచ్చు, దురదలు కావచ్చు, స్కిన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, చర్మ రోగాలు కావచ్చు రాకుండా ఉంటాయండి. మొత్తానికి అన్ని రకాల ఆయిల్స్ బాగా మరిగాయి కదండి, కలర్ మారిపోయినాయి కదా వాటిలో వేసినటువంటి దినుసులన్నీ కూడా. ఇప్పుడు నేను వడపోసేస్తున్నాను అనమాట. మూడు రకాల ఆయిల్స్ని కూడా సెపరేట్ సెపరేట్గా వడపోసానండి. వడపోసి ఆయిల్స్ మూడు రకాల ఆయిల్స్ని మొత్తం కలిపేసాను అనమాట. అయితే ఏ హెయిర్ ఆయిల్ అయినా సరే మనం తయారు చేసిన వెంటనే జుట్టుకి రాయకూడదండి. అలా రాస్తే కనుక జుట్టు రాలిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి మనం పొడిగా ఉన్నటువంటి గాజు బాటిల్లో వేసేసుకుని గట్టిగా మూత పెట్టేసి ఒక కాటన్ శారీ మా బాటిల్కి చుట్టేసి గాలి తగలనటువంటి ఒక డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి ఒక నెల రోజుల పాటు పక్కకు పెట్టేసి ఉంచాలండి. నెల రోజుల తర్వాత ఆ ఆయిల్ని తీసి మనం తలకి రాసుకోవచ్చు అనమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఆయిల్లో ఏవైతే దినుసులు వేసామో వాటన్నిటిలో ఉండేటటువంటి పోషక విలువలన్నీ కూడా ఆయిల్లోకి చేరతాయి అన్నమాట. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళైతే గోరింటాకుని మెత్తగా రుబ్బి చిన్న చిన్న ఉండల్లాగా చేసి వాటిని నీడ కారబెట్టి వాటిని కూడా ఈ ఆయిల్లో వేసేవారండి. ఇవన్నీ కూడా మనకు ప్రకృతిలో సహజంగా దొరికేవన్నమాట. ఇలాంటి వాటిని వాడడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. బయట దొరికేటటువంటి మార్కెట్లో దొరికేటటువంటి ఆయిల్స్ వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఏ కెమికల్స్ కలుపుతారో, మరి స్వచ్ఛమైన ఆయిల్ దొరుకుతుందో లేదో, వాడతారో లేదో మనకు తెలియదు. కాబట్టి శ్రమ అనుకోకుండా ఈ విధంగా మనం ఇంట్లో తయారు చేసుకోవాలన్నమాట. ఇదేనండి ఆయిల్. చూడండి ఎంత చక్కగా తయారైందో. ఈ ఆయిల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే రోజులు గడిచే కొలది చాలా నల్లగా మారుతుందండి ఈ ఆయిల్. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.